నోట్స్ కూడా రాశా మీకోసం. ఇప్పుడు మనకి గ్రహాల యొక్క మూమెంట్స్, చలనం, గతి ఎలా ఉంటుందని చెప్పేసి తెలుసుకుందాం. ఇది చిన్న బేసిక్కే. ఎప్పుడైనా సరే గ్రహాల గతులను మనం గమనించేటప్పుడు ఏంటంటే సూర్యుడిని సెంటర్ చేసుకుని వెళ్తాం. అంటే సూర్యుడు ఎక్కడ ప్లేస్ అయ్యాడు, సూర్యుడితో కలిసిన గ్రహాలు చాలా క్లోజ్ కంజంక్షన్లో ఉన్నాయి అనుకోండి, వీటిని మనం అస్తంగత్వం అంటాం జనరల్గా. అట్లా లేదు, సూర్యుడిని కొంచెం అస్తంగత్వం దాటి బయటికి వెళ్ళింది అనుకో, ఆ గ్రహాన్ని ఉదయించిన గ్రహం అని చెప్తాం మనం. అంటే మనకేంటంటే దీన్ని ఆదాయ గ్రహం అని కూడా చెప్పొచ్చు మనం వాస్తవం చెప్పాలంటే. ఇప్పుడు ఒకళ్ళ జాతకంలో సూర్యుడు ఒక హౌస్లో కూర్చున్నాడు, సూర్యుడు తర్వాత రెండో ఇంట్లో ఏదైనా గ్రహం కూర్చుంది, ఒక గ్రహం కూర్చోవచ్చు, రెండు గ్రహాలు కూర్చోవచ్చు, మూడు గ్రహాలు కూర్చోవచ్చు. అంటే సూర్యుడి నుంచి సెకండ్ హౌస్. ఈ గ్రహాలను మనకి వాటి యొక్క గతి ఎలా ఉంటుందంటే శీఘ్రగతి అంటాం మనం. అంటే చాలా వేగంగా ఉంటుంది వాటి గతి అని మనం అర్థం చేసుకోవాలి. అంటే సూర్యుడి నుంచి రెండో భావంలో ఏదైనా గ్రహాలు కూర్చున్నాయి అనుకోండి, వీటి యొక్క గతి ఎలా ఉంటుందంటే శీఘ్రగతిలో ఉంటాయి అని చెప్పి మనం చెప్తాం. ఈ శీఘ్రగతిని మనం రెండు రకాలుగా జ్యోతిషంలో అన్వయించుకోవాల్సి వస్తుంది. ఒకటి, ఆయా గ్రహ దశలు వచ్చినప్పుడు ఫలితాలు కొద్దిగా వేగంగా ఉంటాయని చెప్పచ్చు మనం, శీఘ్రగతిలో గ్రహాలు వచ్చినప్పుడు. రెండోది అనుకోండి, ఆ గ్రహాల యొక్క కారకత్వాల విషయంలో కానీ, లేదు ఆయా గ్రహాలకి ఏ ఏ భావాలు ఆధిపత్యం వచ్చినాయి అంటే సూర్యుడి నుంచి రెండో ఇంట్లో ఉన్న గ్రహాలన్నీ శీఘ్రగతి అనుకున్నాం కాబట్టి ఆయా భావాలకు సంబంధించి మనం ఏంటంటే కొన్ని నిర్ణయాలు కానీ కొన్ని పనులు కానీ చాలా వేగంగా తీసుకుంటాము అని. అంటే శీఘ్రగతిలో ఉన్న గ్రహాలు ఏం చేస్తాయంటే వాటి దశలు వచ్చినప్పుడు వేగవంతమైన ఫలితాలను ఇస్తుంటాయి. లేదు ఆయా గ్రహ కారకత్వాల విషయంలో కానీ, లేదా ఆయా గ్రహాలకి ఏ ఏ భావాలు ఆధిపత్యం వచ్చిందో ఆ భావాల కారకత్వాల విషయంలో కానీ ఒక జాతకుడు ఏంటంటే చాలా వేగవంతమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది, వేగంగా సంచరిస్తాడు అని. ఇక్కడ గ్రహాలు కాదు సంచరించేది వాస్తవం చెప్పాలంటే శీఘ్రంగా. అంటే మన గ్రహాలు మనలోనే ఉంటాయి కాబట్టి ఆ కారకత్వాల విషయంలో మనం వేగంగా సంచరిస్తుంటాము అని. శీఘ్రగతి అంటే మనం వేగంగా సంచరిస్తుంటాము అని. ఎప్పుడు రెండో ఇంట్లో కూర్చున్న గ్రహాలు. అర్థమైందండి?
ఇంకా మూడో ఇంట్లో కూర్చుందాం అనుకోండి. మూడో ఇంట్లో కూర్చుంటే మనకేం చెప్తాం మనం? వాటిని సమగ్రహాలు అంటాం. వాటి యొక్క గతి సమగతి అని. ఇది మూడో ఇల్లు. సమగతి ఏంటంటే న్యూట్రల్. అంటే ఇక్కడ మరీ స్లో కాకుండా అలాగని శీఘ్రంగా కాకుండా సమానమైన, అంటే ఇక్కడ బ్యాలెన్సింగ్ మోడ్ అని చెప్తాం మనం. సమం అంటే బ్యాలెన్స్. అంటే ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనం ఏంటంటే వేగంగా తీసుకోకుండా ఒక న్యూట్రల్ స్థాయిలోకి వెళ్ళిపోయి మనం నిదానంగా, మరీ నిదానంగా అంటే ఒక బ్యాలెన్స్గా మనం వెళ్ళగలుగుతాం. మీరు ఒక విషయం గమనించారు. ఇప్పుడు ఒక ద్వితీయాధిపతి సూర్యుడి నుంచి రెండో ఇంట్లోకి వెళ్ళాడు. ద్వితీయం అంటే సంపాదనలో వేగం ఉంటుంది ఒకటి, తినే విషయంలో వేగంగా తింటారు ఫాస్ట్గా, శీఘ్రగతి కాబట్టి. మాట్లాడేటప్పుడు కూడా ఒక్కోసారి ఆ మాట తీరు ఏంటంటే వేగంగా వెళ్ళిపోతుంది. అంటే ఆ మాటల్లో బ్యాలెన్స్ తప్పొచ్చు, తప్పకపోవచ్చు. ఇప్పుడు శీఘ్రగతి గ్రహం దెబ్బతింది అనుకోండి అశుభ గ్రహాల చేత, బ్యాలెన్సింగ్ తప్పే ఛాన్స్ ఉంటుంది వేగం వల్ల. ఇప్పుడు మనం వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నాం. సూర్యుడి నుంచి రెండో ఇంట్లో గ్రహాలు కూర్చొని ఉన్నాయి. ఆ గ్రహాలు ఏదైనా అశుభ గ్రహాల వల్ల ఇబ్బంది పడుతున్నాయి. ఇప్పుడు ఆ పర్సన్ వేగంగా తీసుకునే చర్యల వల్ల ఏమవుతుందంటే దెబ్బలు తినే అవకాశం ఉంటుంది అని చెప్పేసి మనం ఒక అవగాహన రావచ్చు. ఫలానా భావం విషయంలో నువ్వు వేగంగా వెళ్తావు, అలా వెళ్ళటం వల్ల నీకు నష్టం వస్తుందని మనం ప్రెడిక్ట్ చేయొచ్చు. అర్థమైందా? ఇప్పుడు ఒక పర్సన్ ఒక ల్యాండ్ కొందాం అనుకుంటున్నాడు. ఫోర్త్ లార్డ్ వెళ్ళి సూర్యుడి నుంచి రెండో ఇంట్లో పడ్డాడు. అర్థమైందా? ఇప్పుడు అతను ఏదైనా ల్యాండ్ కొనే విషయంలో కానీ వెహికల్ కొనే విషయంలో తొందర ఎక్కువ ఉంటుంది, పనులు తొందరగా అవ్వాలనుకుంటాడు. ఫోర్త్ లార్డ్ ల్యాండ్సే కాదుగా, మనస్సు కూడా మానసికంగా కూడా చాలా వేగంగా ఉంటుంది మనస్సు కూడా అతను. ఇప్పుడు ఒక అశుభ గ్రహం దృష్టి దాని మీద పడింది, ఏదో అశుభ గ్రహంతో కంజంక్షన్ జరిగింది. ఈ అశుభ గ్రహం ఏం చేస్తుంది? ఈ వేగంలో మానసికంగా తప్పు నిర్ణయాలు తీసుకునే విధంగా తీసుకెళ్తుంది. లేదు తను తొందరపడి ల్యాండ్స్ కొనే విషయంలో ఈ అశుభ గ్రహం పడటం వల్ల వేగంగా ఉన్న మనిషి ఎక్కువ ఆలోచించలేడు, సరైన జాగ్రత్తలు తీసుకోలేడు. ఇవన్నీ తీసుకోవాలంటే అది కొద్దిగా టైం పట్టిద్ది, సమయపాలనని పట్టిద్ది. మంచి చెడు చూడాలి. మంచి చెడు చూడకుండా ఇతను అడ్వాన్స్లో ఇవ్వడం, ల్యాండ్ కొనడం ఏదో జరిగింది. రేపు పొద్దున ల్యాండ్లో నష్టం రావచ్చుగా, అది ఫ్రాడ్ ల్యాండ్ అవ్వచ్చుగా. అది వెహికల్ కొన్నాడు, ఆ వెహికల్ రాంగ్ వెహికల్ కొనవచ్చుగా వేగమైన నిర్ణయం వల్ల, లేకపోతే రేట్ ఎక్కువ పెట్టి కొనవచ్చు. అంటే నష్టం ఏదో ఒకటి ఒక అశుభగ్రహం చూడటం వల్ల, అది శీఘ్రగతి అవ్వటం వల్ల ఆ గ్రహానికి కొన్ని భావకారకత్వాలు ఉండటం వల్ల ఇతను నష్టపోయే అవకాశం ఉంటుంది.
అంటే గ్రహగతులు మనం ఎలా తీసుకుంటామంటే సూర్యుని నుంచి రెండో ఇంట్లో ఉన్న గ్రహం శీఘ్రగతి అని గుర్తుపెట్టుకుంటాం. అప్పుడు మీరు ఏంటంటే ఆ గ్రహాలు, ఆ పర్సన్ భావాలు, వాటికి సంబంధించిన ప్రశ్నలు అడుగుతున్నప్పుడు మనం ఆ భావం యొక్క స్థితి ఎలా ఉంది, శీఘ్రంగా ఉందా, సమంగా ఉందా అని చెక్ చేయాలి. సరే, శీఘ్రంగా ఉంది, శుభగ్రహాలు దృష్టి పడుతుందా, అశుభగ్రహాల సంబంధంలో వెళ్ళిపోయిందా అంటే అతను వేగవంతంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం వల్ల నష్టపోయే అవకాశం ఉందా, శుభగ్రహాలు పడటం వల్ల లాభం వచ్చే అవకాశం. ఈ జడ్జిమెంట్ అనేది మీరు చేయాలి. జనరల్గా చెప్పుకుంటే మనకేంటంటే ఇది శీఘ్రగతి, ఇది మందగతి, ఇది సమగతి, ఇది అతి శీఘ్రగతి, ఇలా మనం మాట్లాడుకుంటాం. ప్రెడిక్షన్లో మనం ఎలా తీసుకోవాలి అంటే ఈ గతులు ఎక్కడ వస్తున్నాయి, గ్రహాల్లో గతులు వస్తున్నాయా, ఆ గ్రహ కారకత్వాల వల్ల మనం తీసుకునే డెసిషన్స్లో నిర్ణయాలు వస్తున్నాయి, ఎలాగుందో. ఒక్కొక్కరు చూడండి ఒక్కొక్క విషయంలోనే మందంగా ఉంటారు, ఒక్కొక్క విషయంలో మాత్రం వేగంగా వెళ్తుంటారు. ఇప్పుడు సంపాదించేది మనకి ఆల్మోస్ట్ చతుర్థ భావంలో పడింది సూర్యుడి నుంచి, లేదా దశమ అధిపతి వెళ్ళి చతుర్థ భావంలో పడ్డాడు, అర్థమైందా? లేదు ఏ పంచమాధిపతి చతుర్థ భావంలో పడ్డాడు సూర్యుడి నుంచి. ఈ చతుర్థ భావంలో పడ్డ గ్రహాలను మనం మంద గ్రహాలు అంటాం, మందగతి అంటాం. మందగ్రహాలు కాదు, వాటి యొక్క గతి మందంగా ఉంటుంది, అంటే చాలా నిదానంగా నడుస్తుంది అని అర్థమైంది. ఇప్పుడు పంచమం అంటే మనం తీసుకున్న మన ఆలోచనలు, చతుర్థాధిపతి అంటే మన డెసిషన్ మేకింగ్ కూడా. వీళ్ళు సూర్యుడి నుంచి చతుర్థంలో ప్లేస్ అయ్యారు. వీళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకుంటాకి చాలా లేట్ అయింది. లేదు దశమాధిపతి పడ్డాడు సూర్యుడి నుంచి చతుర్థంలో, వీళ్ళు ఏదైనా పని చెప్పామనుకో, ఏదైనా కర్మ చెప్పామనుకో, చేద్దాంలే చూద్దాంలే అమౌంట్నే చేరి వీళ్ళు, అర్థమైందా? చేద్దాంలే చూద్దాంలే అంటారు. ఎందుకంటే దీని యొక్క గతి ఏంటి, మందగతి, నిదానంగా వెళ్తుంది. శని అంత నిదానంగా నడుస్తాడో చతుర్థంలో భావంలో గ్రహాలు అంత నిదానంగా నడుస్తాయి. అర్థమైందా? అంటే మందగతిలో గ్రహాలు పడ్డప్పుడు ఏ భావాధిపతులు పడ్డారు, ఆ భావాల విషయంలో వీళ్ళ యొక్క నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం గమనించాలి. ఆ పని ఎలా చేస్తున్నాడు, సరే నిదానంగా చేస్తున్నాడు, నిదానంగా చేస్తున్నా కూడా లేట్ చేస్తున్నా కూడా ఇతను మంచి జరిగే అవకాశం ఉందా, చెడు జరిగే అవకాశం ఉందా కూడా మళ్ళీ గమనించాలి. అశుప్రభావంలోకి వెళ్ళింది అనుకోండి, అది నిదానంగా వెళ్తాడు, చేస్తాడు, దెబ్బ అయిపోతాడు.
అంటే సమస్థితిలో పడ్డే గ్రహాలు ఒక రకంగా ఉంటుంది, శీఘ్రగతిలో పడ్డాయి ఇంకో రకంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఏ గతిలో పడ్డా కూడా మనం ఆ గ్రహం మంచి చేస్తుందా చెడు వైపు వెళ్తుందా అని గమనించాలి. అదేనా? మనం ఏం చెప్పుకున్నాం, రెండో ఇంట్లో కూర్చుంది శీఘ్రగతి, మూడో ఇంట్లో కూర్చుంది సమగతి, అంటే న్యూట్రల్కి వెళ్తుంది. నాలుగో ఇంట్లో కూర్చుంది మందగతి. ఇప్పుడు సూర్యుని నుంచి ఏదైనా గ్రహం ఐదో ఇంట్లోకి వచ్చింది. ఐదో ఇంట్లోకి వచ్చినప్పుడు ఈ గ్రహం ఏంటంటే లైట్ వక్రంగా పడింది. అంటే వక్రం అనేది ఆ ప్లానెట్కి స్టార్ట్ అయింది, అంటే అతి స్వల్ప వక్రం అంటాం మనం. అంటే వక్రానికి మనకి ఏమి ఇచ్చారు ఇక్కడ? చేష్టా బలాన్ని ఇచ్చారు. అంటే సూర్యుడి నుంచి ఏ గ్రహం ఐదులో పడుతున్నప్పుడు ఏమవుతుందంటే సూర్యుడి యొక్క యాక్సిస్లోకి వెళ్ళిపోతుంది. యాక్చువల్గా ఆ గ్రహానికి ఏంటంటే ఒక డామినేటింగ్ నేచర్ ఉంటుంది, అధికార తత్వం ఉంటుంది. రెండోది లైట్ వక్రంలో పడుతుంది. లైట్ వక్రంలో పడుతుంటే చేష్టా బలం, ఇది ఒక రకమైన లైట్ మొండితనం ఉంటుందని చెప్పచ్చు. చేష్టా బలానికి ఏముంటుంది, ఈ పని నేను ఎట్లాగైనా చేయాలి, చేస్తే ఒక మొండితనం వస్తుంది. అదే ఆరో ఇంట్లోకి వెళ్ళింది, అది వక్రగ్రహం అని మనం బాగా చెప్తాం. సూర్యుని నుంచి ఆరో ఇంట్లో ఉన్న గ్రహం వక్రం, దీనికి కొద్దిగా చేష్టాబలం బాగానే ఉంది. ఈ చేష్టాబలంలో కూడా సూర్యుని నుంచి ఆరో ఇంట్లో ఉన్న గ్రహం ఏంటంటే ఒక రకం చెప్పాలంటే షష్టాష్టకాలు పడతాయి ఆ గ్రహానికి సూర్యుడికి. వక్రగ్రహం అవుతుంది, షష్టాష్టకాలు ఉంటుంది, చేష్టాబలం ఉంటుంది. అంటే వీళ్ళేంటంటే కొన్ని చేయకూడని పనుల్లో కూడా మొండితనాన్ని ప్రదర్శిస్తారు అని. సూర్యుడి నుంచి ఆరో ఇంట్లో పడ్డ గ్రహాలు చేష్టాబలం ఉంటుంది, షష్టాష్టకాలు పడటం వల్ల ఆ పనుల వల్ల పెద్దగా లాభం రాకపోయినా కూడా మొండిగా ప్రవర్తిస్తుంటారు అని. ఎందుకంటే చేష్టాబలంగా నేను చేసి తీరాలి అంటారు. లేదు సప్తంలోకి వెళ్ళింది గ్రహం, అర్థమేనండి. దీనిని మనం ఏంటంటే అతి వక్రము అంటాం మనం. ఒకటేమో పంచమంలో పడితే స్వల్ప వక్రం, ఆరో ఇంట్లో కూర్చుంటే వక్రస్థానం, ఏడో ఇంట్లోకి వెళ్ళింది ఆ వక్రం అతి వక్రం అంటాం. అంటే విపరీతమైన చేష్టా బలాన్ని కలిగి ఉన్న గ్రహం అది. ఇది కొంచెం విపరీతమైన మొండితనం ఉంటుంది. మీరు గమనించండి, ఒక పౌర్ణమిలో పుట్టిన వాళ్ళు విపరీతమైన మొండిగా ఉంటారు. పౌర్ణమిలో పుట్టారు కదా ఒక పర్సన్, మనం పౌర్ణమి అనగానే పూర్ణచంద్రుడు అనుకుంటాం జనరల్గా.
ఇంకా చంద్రుడికి ఏంటంటే డిఫాల్ట్కి వక్రత్వం ఉండదు. వేరే అన్ని గ్రహాలకి మనకు వక్రత్వాలు ఉంటాయి, పంచగ్రహాలకి. రాహుకేతులు డిఫాల్ట్కి వక్రగ్రహాలు అయ్యి, చంద్రుడికి వక్రత్వం ఉండదు. కానీ ఒక రకమైన మొండితనం అయితే ఉంటుందిగా. సూర్యుడు సంసప్తకంలో ఉన్న గ్రహం మహా మొండిగా ఉంటుంది. వీళ్ళు మానసికంగా చాలా మొండి పట్టుదల కలిగిన వాళ్ళు ఉంటారు. పౌర్ణమి పుట్టిన వాళ్ళు. వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకున్నారు అనుకో మానసికంగా, ఇక్కడ మనకి చంద్రుడికి వక్రహం ఉండదు, కానీ వేరే ఏ గ్రహమైనా సూర్యుడి నుంచి అతి వక్ర స్థితి ఉంటుంది సప్తమ భావంలో. పౌర్ణమిలో పుట్టాడు, చంద్రుడే పడ్డాడు. వీళ్ళు చాలా మొండిగా ఉంటారు. మీరు గమనించండి కావాలంటే. పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకుంటే కనుక ఆ నిర్ణయానికి మార్పు ఉండదు, చేసి తీరుతా ఉంటారు. కోపం ఎక్కువ వస్తుంది.
ఈ పైన దుప్పటి కూడా.
ఇంకా మనకి ఏమేమి ఉంటాయి ఇక్కడ? అతి వక్రాలు వెళ్ళిపోయినాయి. సప్తమం అష్టమం రెండు అతి వక్రాలే, 7th and 8th.
ఫోన్ చేసేదాకా ఇక్కడ.
ఇంకా 9th నుంచి ఏంటంటే రుజుగతి అంటాం. ఇంకా వక్రత్వం పోయింది.
అక్కడ పెట్టండి.
9th నుంచి ఏమొస్తుంది? సూర్యుడి నుంచి 9thలో కూర్చున్న గ్రహాలు మళ్ళీ రుజుగతిలోకి వస్తాయి. అంటే రైట్ వే, అంటే వక్రం పోయి మళ్ళీ స్ట్రైట్ వేలోకి ఈ ప్లానెట్స్ రన్ అవుతాం. ఈ గ్రహాలు కూడా బాగుంటాయి. సూర్యుడి నుంచి నవమంలో కూర్చున్న గ్రహాలు, పంచమంలో కూర్చున్న గ్రహాలు బాగుంటాయి. పంచమంలో కొంచెం అతి లైట్ వక్రం కాబట్టి అక్కడ కొంచెం మొండితనం ఉంటుంది. రుజుగతి ఏంటంటే ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్, ఇది అతివేగం కాదు, అర్థమైనా? అతి వక్రాలు కాదు, శీఘ్రాలు కాదు, మందం కాదు. అంటే సూర్యుడి నుంచి 9లో కూర్చున్న గ్రహం ఏంటంటే చాలా బాగా మనకి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పాలి. రుజుగతిలో కూర్చున్నాయి సూర్యుడు యొక్క 9th axis, అంటే గుడ్ యాక్సిస్, గుడ్ దృష్టిలు పడతాయి ఇక్కడ, అర్థమైందా? ఇప్పుడు సూర్యుడి నుంచి 6వ భావంలో వక్రం ఉంటుంది, అర్థమైందా? 7, 8 భావాలు అతి వక్రం. ఈ 6వ భావంలోది 8వ భావంలో గ్రహాలు షష్టాష్టకాలు పడతాయి సూర్యుడికి. వీళ్ళు మొండితనం వల్ల కొంచెం నష్టపోయే అవకాశాలు ఉంటాయి ఆయా గ్రహ దశలు వచ్చినప్పుడు. రుజుగతిలో కూర్చున్న గ్రహం ఏంటంటే మనకు మంచిగా చేస్తుంది. ఇంకా దశమంలో తీసుకున్నాం అనుకోండి మనం గ్రహం, దశమంలో గ్రహం ఏమంటే కుటిల గతి అని ఇచ్చారు ఇక్కడ మనకి గ్రంథాలు. ఇక్కడ కుటిలత్వాన్ని మనం రెండు రకాలు తీసుకోవచ్చు. అంటే కొద్దిగా రుజుగతిలో వెళ్తుంది, కొంచెం లైట్ స్పీడ్గా తీసుకుంటాం మనం, అర్థమైనా? అంటే కొంచెం లైట్ మూమెంట్, లైట్ స్పీడ్ అంటాం. ఇది లైట్ స్పీడ్. కుటిల గతి అంటే ఒక స్టెప్, అంటే నడక, ఫాస్ట్ నడక అంటాం మనం.
ఇంకా మనకి ఏకాదశంలో ఇచ్చిన గ్రహానికి ఏంటంటే విపరీతమైన మళ్ళీ శీఘ్రగతి ఇచ్చాడు. మనకు ద్వితీయంలో గ్రహానికి ఎలాంటి ఫలితం ఇచ్చాడో శీఘ్రగతి, ఏకాదశ గ్రహానికి కూడా అదే శీఘ్రగతి ఇచ్చాడు సూర్యుని నుంచి. ఇది కూడా మనకి ఒక రకంగా చెప్పాలంటే మంచి చెడులను బట్టి మనం వాళ్ళ ఫలితాలు చెప్పాల్సి వస్తుంది, శుభాశుభ స్థానాలను బట్టి, అర్థమైందా? ఇంకా అశుభ గ్రహాల దృష్టిని బట్టి వాటికి మంచి ఫలితం ఎలా చెప్పాలి ఏంటని చెప్పేసి మనం ఆలోచించాలి. అంటే నిర్ణయాలు వేగంగానే ఉంటాయి. 12వ ఇంట్లో దానికి అతి శీఘ్రం అని ఇచ్చారు. ఈ అతి శీఘ్రం అస్తంగత్వం వైపు వెళ్తుందిగా. ఇప్పుడు శీఘ్రం సమయానికి మనం వెళ్తున్నాం, మనం బ్రేక్ వేస్తే ఆగే ఛాన్స్ ఉంటుంది. శీఘ్రంలో దానికి కొంచెం లైట్ డ్యామేజ్ కలిగే అవకాశం ఉంటుంది, మన కంట్రోల్లో ఉండదు శీఘ్రం ఎప్పుడైనా. అతి శీఘ్రం అసలు మన కంట్రోల్లో ఉండదు, అర్థం? అందుకే అత్యంత వేగవంతమైన నిర్ణయాలు ఒక్కోసారి మనకి చాలా ప్రమాదాలను ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే అది మన కంట్రోల్లో ఉండదు. అలాగే సూర్యుని నుంచి 12వ ఇంట్లో కూర్చున్న గ్రహాలు అతిశీఘ్ర గ్రహాలు. ఇన్ కేసు ఆ భావాల విషయంలో వీళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకోకుండా ముభావంగా ఉండాలి, అభ్యాసనం చేస్తే ఇలాగా ఉండటం బెటర్ అని చెప్పి మనం సజెషన్ ఇవ్వాలి వాళ్ళకి. అవి డ్యామేజ్ ఇచ్చేస్తాయి. అశుభగ్రహాలు దృష్టి పడింది, వీళ్ళు అతిశీఘ్రంగా నిర్ణయాలు తీసేసుకుంటారు, చాలా ఫాస్ట్ డ్యామేజ్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు సూర్యుడు మనం జనరల్గా తీసుకుందాం, అర్థమైందా? సూర్యుడు నుంచి 12వ భావాన్ని మనం జనరల్గా ఏమనుకుంటాం? ఇన్వెస్ట్మెంట్ హౌస్ అనుకుంటాం. 12th house investment house కదా, 12th house ఖర్చు పెట్టే హౌస్. దీనికే మనం సూర్యుడిని చూసుకుంటున్నప్పుడు ఏమవుతుంది? అతి శీఘ్రం అవుతుంది. అంటే మనం ఖర్చు పెట్టే విషయంలో కానీ ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కానీ అతి శీఘ్రం అవుతుంది. ఇప్పుడు అశుభ గ్రహాల దృష్టి ఆ 12వ భావం మీద కూర్చున్న గ్రహానికి పడింది. రాహు లాంటి గ్రహము ఇంకా అశుభ గ్రహాలు పడింది. వీళ్ళు ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకుంటా ఏదో బాగా ఆశ వస్తుంది, ఏదో లాభం వస్తుందని స్కామర్లకి వాళ్ళకి వీళ్ళకి బలైపోతుంటారు. ఈ రోజులో మీరు చూసారనుకోండి, కొన్ని ఫ్రాడ్ యాప్స్ మీకు స్టాక్ మార్కెట్లో డబ్బులు పెంచుతాం, అది పెంచుతాం, ఇది పెంచుతాం, అంత వస్తుంది ఇంత వస్తుంది అని చెప్పేసి ఆకర్షణ చేస్తుంటారు, అర్థమేనా? ఈ ఆకర్షణ చేస్తుంది, దీనికి అశుభ గ్రహాలు దృష్టి పడింది. సూర్యుడి నుంచి 12వ ఇంట్లో ఏ బ్యాడ్ లార్డ్ పడ్డాడు, లగ్నాతి అష్టమాదో షష్టాధిపతి ఎవరో పడ్డారు, అర్థమైనా? అతిశీఘ్ర స్థితిలో పడ్డాడు. ఇంకో అశుభ గ్రహాలు దృష్టి పడుతుంది, రాహు లాంటి గ్రహం కూడా పడింది. ఇప్పుడు వీళ్ళు తీసుకునే చాలా ఫాస్ట్ నిర్ణయాల వల్ల, అంటే పక్కన ఒక పర్సన్ నడుస్తూ ఉంటాడు, ఇద్దరు పర్సన్స్ నడుస్తున్నప్పుడు పక్కనోడు సలహా అడగకుండా కూడా తన చేతిలో ఫోన్తో యాక్సెస్ చేస్తాడు, లక్షల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది.
అంటే నిర్ణయం ఏంటంటే చాలా అతిశీఘ్రంగా తీసుకుంటారు. ఈ అతిశీఘ్రంగా తీసుకునే ప్రాసెస్లో అశుభ గ్రహాలు దృష్టి పడతా అశుభ స్థితి పడినప్పుడు అతను పడే నష్టం అనేది చాలా విపరీతంగా ఉంటుంది. అందుకే ఓవర్ డ్రైవింగ్ అనేది ఎప్పటికైనా మోస్ట్ డేంజర్. ఎందుకంటే తన కంట్రోల్లో ఉండదు ఇంకా అది. అదేనా? ఓవర్ స్పీడ్ కంట్రోల్లో ఉండదు. కంట్రోల్లో ఉన్న గ్రహం ఏమవుతుంది, ఒక స్టెప్లో అస్తంగతం అవుతుంది, మాడిపోతుంది. ఇప్పుడు రెండో ఇంట్లో కూర్చున్న శీఘ్రగ్రహం సమస్థితిలోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. 11వ ఇంట్లో కూర్చున్న శీఘ్రగ్రహం అతి శీఘ్రానికి వెళ్ళే అవకాశం ఉంది 12వ ఇంటికి. కానీ 12వ ఇంట్లో కూర్చున్న అతి శీఘ్ర గ్రహం సూర్యుడిని తొందరగా టచ్ అయ్యిద్ది. అంటే తొందరగా అస్తంగతం అయ్యే అవకాశం ఉంది, నష్టపోయే అవకాశం ఉంది అని చెప్తారు. ఎప్పుడైనా సరే సూర్యుడికి 12వ ఇంట్లో ఏదైనా గ్రహం కూర్చుంటే అది అతి శీఘ్రంగా ఉంటుంది. ఇప్పుడు వాటి మీద అశుభ గ్రహాలు దృష్టి పడ్డప్పుడు వాళ్ళు చేసే కర్మలు ఏదైతే ఉందో ఆ కర్మల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది అని చెప్తాం. కొన్ని కొన్ని పనులు చేయటం. దశమాధిపతి పడ్డాడు సూర్యుని నుంచి 12వ భావంలో, అర్థమైందా? వీళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల వాళ్ళ కెరీర్ను కోల్పోయే ఛాన్స్ ఉంటుంది. అశుభ గ్రహం దృష్టి పడింది, తన కెరీర్ విషయంలో కొన్ని డెసిషన్స్ తీసుకుంటాడు. నెక్స్ట్ స్టెప్ ఫాస్ట్గా వెళ్ళేది సూర్యుడి దగ్గరికి అస్తంగత్వమే కదా, కోల్పోవచ్చు. సప్తమాధిపతి పడ్డాడు, సంసార విషయంలో కొన్ని ఫాస్ట్ నిర్ణయాలు తీసుకుంటాడు, అస్తంగత్వం, మ్యారేజ్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అర్థమైందా? అంటే ఈ గ్రహాల మీద ఏంటంటే శుభగ్రహాలు దృష్టి పడతాం కానీ లేదు ఇతను సబ్జెక్ట్ నేర్చుకున్నాక ఈ జ్యోతిషం లాంటి జ్యోతిషుని కలిశారు మిమ్మల్ని, మీరు the best guidance ఇచ్చారు, నీకు గ్రహగతులు ఎట్లా ఉన్నాయి నాన్న, ఇవి వాటి దశల్లో ఫలితాలు ఇస్తాయి, అతి శీఘ్ర గ్రహం అతి శీఘ్రంగానే ఫలితం ఇస్తుంది, అర్థమైందా? కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి చెప్పాలి. వాటి దశలు వచ్చినప్పుడు మంచి ఫలితాలు ఇవ్వాల్సింది మంచి ఇస్తుంటాయి, చెడు కూడా ఫాస్ట్గానే వస్తుంది. వాటి దశలు నడవనప్పుడు మనం సంబంధిత భావాలకు సంబంధించిన పనులు చేసేటప్పుడు మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేది డిసైడ్ అవ్వాలి. ఇదంతా మీరు ఇవ్వగలుగుతారు గైడెన్స్. లేదు మీ వ్యక్తిగత జాతకాల్లో కూడా మీరు చెక్ చేసుకుంటే సూర్యుడి నుంచి మీకు ఏ ఏ భావగ్రహాలు రెండో ఇంట్లో పడి శీఘ్రంగా పడ్డాయా, సూర్యుడి నుంచి మూడో ఇంట్లో సమస్థితిలో ఉందా, నాలుగో ఇంట్లో పడ్డ గ్రహాలేమో మందస్థితిలో ఉంటే సూర్యుడి నుంచి సూర్యుడి నుంచి మందస్థితిలో కూర్చున్న గ్రహాలు ఏం చేస్తాయంటే ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా నిదానంగా తీసుకుంటూ ఉంటారు. పంచమాధిపతి పడ్డాడు అనుకోండి మీ కేసులో, మీ పిల్లలకి ఏదైనా పని చెప్పారు అనుకోండి, వాళ్ళు చేయరు. ఆ చేద్దాంలే చూద్దాంలే అంటారు, నిదానంగా చూస్తూ ఉంటారు. ఇలా చచ్చిపోతాడు మనిషి, వాళ్ళు నిదానంగా కదులుతారు. అర్థమైందా? అదే సినిమాలో ఉంటుంది కదా, ఏదైనా పని చెప్తే నిదానంగా అడిగేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అక్కడున్న ఇది తీసుకురమ్మన్నాను వాటర్ బాటిల్, ఇక్కడి నుంచి ఆడ అక్కడికి వెళ్తే గంట పట్టింది. అంటే అంత మందగతి ఉంటుంది. అలాగే మీరేంటంటే ఆరో ఇంట్లో ఐదో ఇంట్లో పడ్డాయి అతి వక్రం అంటే లైట్ చేష్టాబలం, ఆరో ఇల్లు వక్రం చేష్టాబలం, 7 8 అతి వక్రాలు అంటే విపరీతమైన చేష్టాబలం, మొండితనం ఉంటుంది. ఈ ఆరో ఇంటికిను 7 8 ఇంటికి ఏంటంటే ఈ వక్రాలు ఎప్పుడైనా సరే మనిషిలో చేష్టాబలం ఎట్లాగని చేయాలి అనే స్థితి ఉంటుంది చూసావా, అది ఒక రకమైన మొండితనం. ఆ శుభగ్రహాలు దృష్టిపడి ఆ మొండితనం వల్ల మంచి జరిగితే వాడు అదృష్టవంతుడు, ప్రారంధం బాగుంది అని. అర్థమైంది? అర్థం కలదా? వక్రగ్రహాలు ఎప్పుడైనా సరే సూర్యుడి నుంచి 5 నుంచి 8లో పడతాయి మనకి. అర్థమైందా? ఆరోది కంప్లీట్ వక్రం, 7 8 అతి వక్రం. ఈ వక్రానికి చేష్టాబలం అని గుర్తుపెట్టుకోండి. చేష్టాబలం అంటే అది చేసి తీరతాను అంటుంది, చేయాల్సిందే అంటుంది, మొండితనం. ఇప్పుడు అశుభ గ్రహాల దృష్టి ఆ వక్ర గ్రహాల మీద పడింది అనుకోండి, ఇతను ఏదైతే మొండితనంతో చేస్తాం అనుకుంటాడో ఇదే సూర్యుడి నుంచి షష్టాష్ట కావడం నష్టపోయే అవకాశం ఉంటుంది ఇతను మొండితనం వల్ల. అశుభ ఎప్పుడైనా వక్రగ్రహాల మీద శుభగ్రహ దృష్టి ఉంటేనే, శుభస్థానం ఉంటేనే అతను మొండితనం వల్ల అతనికి మంచి జరిగే అవకాశం ఉంటుంది, అతను మొండిగా చేసే కర్మల వల్ల. లేదనుకో అశుభగ్రహాల దృష్టి పడితే డ్యామేజ్ అవుతుంది. కానీ పర్టికులర్ భావాధిపతులు వక్రం పొంది కూర్చున్నారనుకో, ఆ జాతకుడికి ఆ భావాలకు సంబంధించి మీరు ఎంత గైడెన్స్ ఇచ్చినా కూడా తన పని తానే చేస్తాడు, కానీ మీ మాట వినడు. ఇది ఒకటి గుర్తుపెట్టుకో. చేష్టాబలం మీరు ఎంత గైడెన్స్ ఇచ్చినా కూడా తన మొండితనం తనదే, వింటాడు, కాకపోతే గౌరవ మర్యాదలతో కాసేపు ఊ కొడతాడు, తను చేసే తనే చేస్తాడు. తను ఒక పని చేద్దాం అనుకున్నాడు, ఒక దశమాధిపతి వక్రం పడ్డాడు. మీరు ఈ పని చేస్తే నష్టపోతారండి, ఈ పని చేస్తే కష్టం వస్తుందండి, అది ఇది అని చెప్పారు అనుకో. అర్థం, నేను గురువు గారిని కలిశాను, ఇది చేయొద్దు అన్నాడు, నష్టం వచ్చింది అన్నాడు. ఎందుకు నష్టం వచ్చిందో చూస్తాను, నేను చేసి తీరతాను అంటాడు. చేసి తీరతానంటాడు. ఆ సెక్టార్లోనే అదే మొండితనం ఇస్తుంది, అది వక్రగ్రహం. మీరు చెక్ చేసుకోండి కావాలంటే, మీ లైఫ్లో ఎలాంటి వాళ్ళు ఎదురవుతారు, పర్టికులర్ భావంలోనే ఎదురవుతారు. అర్థమైందా? మనం ఏదైతే వద్దని చెప్తామో మన ముందు తలకాయ అదే పని చేస్తారు వాళ్ళు. ఎందుకంటే ఆ గ్రహం చేష్టాబలం కలిగింది, చేపించింది.
దానివల్ల మంచి జరిగిద్దా చెడు జరిగిద్దా అనుకోండి, శుభగ్రహాలు దృష్టి పడతాయి, వాళ్ళు చేసిన మొండితనం వల్ల వాళ్ళకి మంచి జరగవచ్చు. అర్థమైనా? అదే అశుభ గ్రహాలు దృష్టి పడ్డప్పుడు మీ మాట వినకుండా వాడు చేస్తే చెడిపోవటం వల్ల అప్పుడు మీకు వస్తుంది టైం, నేను చెప్తే ఏం లేదు అందుకే చేశాడు అని. అర్థమైందా? నేను చెప్పాను క్లాసు సార్ వద్దన్నారు, అతి వక్ర గ్రహం పడింది, మొండితనం చేయొద్దన్నారు అని మీరు గబుక్కుని చెప్పారు. అతను చేశాడు, ప్రాఫిట్ పొందాడు. అప్పుడు చెప్పిన ఆస్ట్రాలజీ అర్థమైపోతుంది. ఎందుకంటే మీరు చూడలా, శుభగ్రహాలు దృష్టి పడుతుంది, వక్రస్థానం శుభస్థానం అయింది, శుభాధిపతి అయ్యాడు, అర్థమైందా? అతను యోగకారకుడు అయ్యాడు, ఇవన్నీ చెక్ చేశారు అనుకో, అతను మొండితనం అతను చేద్దాం అనుకున్న పని చేయటం వల్ల సక్సెస్ అవుతాడు. మీరు ఈ పక్కన కాంబినేషన్ లెక్క వేయకుండా చెప్పారు అనుకోండి, వక్రగ్రహం చేయమాకండి అని, అట్టా చెప్పకూడదు. వక్రగ్రహానికి అతను నిర్ణయానికి వచ్చినప్పుడు శుభగ్రహాల ప్రభావం ఎంత ఉంది, అర్థమైందా? అశుభగ్రహాల ప్రభావం ఎంత ఉంది చూసి చెప్పాలి. అర్థమైందా? అప్పుడు మీరు ఏంటంటే the best result ఇవ్వగలుగుతారు. ఇంకా తొమ్మిదో భావం అంటే రుజుగతి, అర్థమైందా? అవి రుజుగతి గ్రహాలు కాబట్టి రుజుగతిలో వెళ్తాయి. ఇంకా మనకి పదో భావానికి ఏం చెప్పుకున్నాం ఇక్కడ, ఈ దశమానికి కూడా కుటిల గతి అని చెప్పాం, అంటే కొంచెం ఫాస్ట్ నడక అని. రుజుగతిలో కొంచెం స్టెప్ వేస్తుంటారు పదో భావానికి. ఇంకా అక్కడ ఇంకా శీఘ్రం, అతి శీఘ్రం, ఇవి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక గ్రహ దశ ఫలితాలు మనం చెప్పేటప్పుడు అర్థమైనా, ఆ గ్రహ దశ ఫలితాలు ఆ గ్రహం యొక్క గతిని బట్టి ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చెప్తాం, శుభగ్రహాలు రాగానే మంచి ఫలితాలు ఇస్తాయి అని చెప్తాం జనరల్గా. అశుభగ్రహాలు చివరిలో ఫలితాలు ఇస్తాయి అని చెప్తాం. అర్థమైనా? ఇప్పుడు శుభగ్రహం రాగానే ఫలితాలు ఇస్తుంది అనుకుంటే, ఈ శుభగ్రహం సూర్యుడి నుంచి 4 ఇంట్లో పడింది మందగతిలో, ఈ ఫలితం నిదానంగా ఇస్తుంది. ఇక్కడ మనం గతిని చెక్ చేయకుండా ఫలితాన్ని ఫాస్టా స్పీడా ముందని చెప్పకూడదు. ఒక దశ నడుస్తున్నప్పుడు అది ఇచ్చే ఫలితాలు వేగంగా ఉంటాయా మంచైనా చెడైనా కానీ అనేది మనకి గతులు చెప్తాయి. అర్థమైందా? ఇంకా వక్రగతిలో గ్రహాలు చేష్టాబలం ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు శని లాంటి అశుభ గ్రహాలు మనం ఏం చెప్తాం, వాళ్ళు ఎండింగ్ టైంలో మనకి ఫలితాన్ని ఇస్తారని చెప్తాం జనరల్గా. అశుభ గ్రహాలు ఫస్ట్ పెద్ద ఫలితం ఉందండి, వెళ్ళేటప్పుడు ఫలితాలు ఇస్తాయి అశుభ గ్రహాలు. శుభగ్రహాలు ఏమో రాగానే ఫలితాలు ఇస్తాయి, వెళ్ళేటప్పుడు కూడా ఫలితాలు ఇస్తాయి. అన్ని పక్కల రెండు పక్కల ఫలితాలు ఉంటాయి. బుధ మహాదశ కానీ, గురు మహాదశ కానీ, శుక్ర మహాదశ కానీ మనం చెప్తాం. అశుభ గ్రహాలకు వెళ్ళేటప్పుడు ఫలితాలు చెప్తాం. ఈ అశుభ గ్రహాలు వక్రత్వాన్ని పొందితే రావటంతోనే ఫలితాలు వస్తాయి.
అర్థమా? చేష్టాబలం గ్రహాలు ఆ దశ రావటంతో దాని ఫలితం ఇవ్వటం మొదలుపెట్టింది. అది శని అయినా సరే, ఏ అశుభ గ్రహం అయినా సరే వక్రత్వం పొందితే అది స్టార్టింగ్ స్టార్టింగ్ తన ఫలితాన్ని ఇవ్వటం మొదలుపెట్టింది. అది మంచిగా చేయడం. ఈ టైంలో మీరు ఏంటంటే మీ క్లయింట్స్ మీ మాట వినరు. వాళ్ళ జాతకంలో కుజుడు వక్రంలో కూర్చున్నా, బుధుడు వక్రంలో కూర్చున్నా, శని వక్రంలో కూర్చున్నా, మీరేం చెప్పినా వాళ్ళు వినరు. వాళ్ళు అనుకుందే చేస్తారు. అది వాళ్ళు ఎందుకు వస్తారంటే మీ దగ్గరికి, వాళ్ళు అనుకున్న దానికి వాళ్ళు అనుకున్నట్టు మీ చేత ఓకే చెప్పించుకుంటా వస్తారు. అర్థమైందా? వక్రగ్రహాల వాళ్ళు వాళ్ళు అనుకున్నది రైట్ అని మీ చేత అనిపించుకుంటా పోతారు. మీరు ఆ సెన్స్ ఒకటి మీరు తీసుకున్నారు అనుకోండి, అప్పుడు మీరు రైట్ చెప్పాలా రాంగ్ చెప్పాలా అనేది దృష్టిలు శుభగ్రహాల యొక్క సంబంధాలను బట్టి మీరు ఒక డెసిషన్కి వచ్చి చెప్పాలి. అర్థమైంది? అర్థం కాలేదు. ఇది జస్ట్ గతుల గురించి ఇది క్లాస్. ఇది ఇది చిన్న క్లాసే, క్లోజ్ చేద్దాం.